హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఊరు మర్రి చెట్టు కథ తెలుసుకుందాం.
ఒక్కరోజు మా ఊరు ఒక ముసలాయన ఆవులను మేత కోసం అలా చెరువు గట్టు వైపు తీసుకువెళ్ళాడు. అప్పుడే ఒక పాము ఒక రాయి చుట్టుకుని ఉంది. ఆ రాయి చూడటానికి శివలింగంలా ఉంది. అయినా అలా చూసి నమస్కరించి శివుడే వెలిచాడు అని భావించి పూజలు చేశాడు. అదే ఇప్పుడు మీరు చూస్తున్న శివలింగం. అలా కొన్ని రోజులకు పూజలు మర్రి చెట్టు మొక్కని నాటారు. అదే మనం చూస్తున్న ఈ చెట్టు. ఇప్పటికి 200 ఏళ్ళయింది ఆ చెట్టు అక్కడ నాటి. చూస్తున్నారుగా ఆ ఊడలు ఎంత పెద్దగా ఒక దానికి ఒకటి సపోర్టుగా ఉన్నాయో. ఇక్కడ మాకు ఎన్నో చిన్ననాటి జ్ఞాపకాలు ఉన్నాయి. వేసవి వస్తే చాలు అందరం ఇక్కడే ఊడలు ఊగుతూ కోతి సన్నై ఆటలు ఆడుతూ వేసవికాలం గడిచిపోయేది. రెండు చెరువుల మధ్య అందంగా ఉంటుంది. ఇక్కడ బోర్లు చూడడానికి పాములా ఉండేవి. కొన్నిసార్లు ఓడల మధ్య పాములు ఉండేవి. చూసారుగా, ఊడలు ఏవో పాములు ఏవో తెలియటం లేదు. ఊడల మధ్య పాములు ఉండేవి అని 200 సంవత్సరాల్లో ఎప్పుడూ ఏ పాము కూడా ఎవరికి హాని చేయలేదు. ఎందుకంటే మర్రి చెట్టుపై త్రిమూర్తులు ఉంటారు అనే నానుడి ఉందిగా, బహుశా అదే నిజం. అందుకే మేము ఈ చెట్టు దగ్గర ప్రశాంతంగా ఆడుకునేవాళ్ళం. ఫ్రెండ్స్, ప్రకృతి మనల్ని ఎక్కువగా ప్రేమిస్తుంది. కాబట్టి మనం కూడా ప్రకృతిని ప్రేమించాలి.
Thank you.